హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. టిఫిన్ పని, అంట్లు పని అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఇంకా నేను టీ పెట్టుకుంటున్నాను. టీ తాగేసి కాసేపు రిలాక్స్గా కూర్చొని తర్వాత ఇంకా క్లీనింగ్ పని అనేది మొదలు పెట్టాలి. ఈరోజు టిఫిన్ అయితే మాత్రం నాకు ఇష్టం లేని టిఫిన్ అండి. ఏదో సింపుల్గా సేమియా ఉప్మా చేశాను. ఆ సేమియా ఉప్మా అంటేనే నాకు అస్సలు ఇష్టం ఉండదు, తినాలనిపించదు. ఇంకేదో ఉదయాన్నే కొంచెం టిఫిన్ అనేది తినాలి కదా, మధ్యాహ్నం మనం లంచ్ అనేది తినేదాకా ఆకలి అవ్వకుండా ఉండాలంటే. ఇదిగోండి కొంచెం సేమియా ఉప్మా మిగిలింది, చిన్న కూర గిన్నెలో పెట్టేశాను. ఈరోజు టిఫిన్ అయితే మాత్రం ఇంక ఇదిగోండి ఇదే ఈ సేమియా ఉప్మానే. రోజు ఇంత టిఫిన్ తిన్నామనుకోండి సన్నగా అయిపోతాం. మనం ఎటువంటి డైటింగులు చేయాల్సిన అవసరం ఉండదు, ఎక్సర్సైజులు చేయాల్సిన అవసరం ఉండదండి. ఇంత ఇంత టిఫిన్ తిన్నామంటే చాలు సన్నగా అయిపోతాము, నీరసం కూడా వచ్చేసిద్ది, ఇంట్లో పనులు కూడా చేసుకోలేము. ఇంకా ఇష్టం లేని టిఫిన్ కాబట్టి ఏదో కొంచెం తిని అడ్జస్ట్ అవుతున్నాను. టీ కూడా ఏదోలేండి ఉప్పా చప్పాగా పెట్టుకుంటాను. మా అబ్బాయికి పాలు ఇవ్వంగా కొంచెం పాలు మిగులుతాయి. ఆ పాలల్లో కొన్ని నీళ్లు కలిపేసి టీ పొడి, పంచదార అన్నీ ఒకేసారి కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తాను. ప్రత్యేకంగా డికాషన్ పెట్టుకొని డికాషన్ కాగిన తర్వాత పాలు పోస్తే అన్ని పాలు ఉండవు. అందుకని మొత్తం కలిపేసి ఒకేసారి పెట్టేసి గ్యాస్ సిమ్లో పెట్టేసి కొంచెం సేపు తెరలనిచ్చామనుకోండి, ఇంకా అవే టీ రెడీ అవుతాయి. ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూట్ల తాగుతాను. మా ఇంట్లో టీ తాగేది నేను ఒక్కదాన్నే కాబట్టి ఎలాగోలా పెట్టుకొని అడ్జస్ట్ అవుతాను. పాలు ఎక్కువగా ఉన్న రోజు కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టుకొని తాగుతా, కానీ రోజువారైతే మాత్రం ఇంక ఇదే పరిస్థితి. ఇంకా నా టిఫిన్ తినడం కూడా అయిపోవచ్చిందండి. సేమియా ఉప్మా ఎంత ఉంది, మనం గట్టిగా తింటే ఒక్క స్పూన్తో తినొచ్చు. ఇంకా ఇదే ఈరోజు టిఫిన్ అయితే మాత్రం. రోజు ఇడ్లీలు, దోశలు, చపాతీలు తిని తిని బోరు కొట్టేస్తుందండి. ఇంకా అప్పుడప్పుడు టిఫిన్ చేయటానికి విసుగొచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెడతా ఉంటాను. నేనైతే ఇంకా ఒక్కొక్క రోజు తినను కూడా తినను. ఇడ్లీ పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి 2-3 రోజులు వచ్చిద్ది. అది అయిపోగానే మళ్ళీ వెంటనే దోశల పిండి వేయటం, ఆ దోశల పిండి 4 రోజులు ఏమో వచ్చిద్ది. తర్వాత ఒకరోజు చపాతీ చేయటం. ఇంకా రోజు డైలీ టిఫిన్ ఇదేనండి. ఒక్కోసారి పిండ్లు వేసి వేసి విసుగొచ్చేసి ఇంకా పిండ్లు వేయటానికి బోరు కొట్టినట్టుగా అనిపించేసి ఇంక ఇలాంటి టిఫిన్లు చేస్తూ ఉంటాను. సేమియా ఉప్మా కానీ, ఇంకా ఫ్రైడ్ రైస్లు, పులిహోరలు అలాంటివి ఇంకా అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఈ ఉప్మాలు అయితే మాత్రం చాలా తక్కువలేండి, ఎప్పుడో ఒకసారి చేస్తాం. ఉప్మా అయితే ఇంట్లో ఎవరూ తినరు. పెరుగులోంచి మీగడ తీసి ఇంక ఇదిగోండి ఈ బాక్స్లో వేసి పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. బాక్స్ నిండిన తర్వాత ఇంకా వెన్న చేస్తాను. నిన్నైతే బాక్స్ నిండితే వెన్న చేశానండి. వెన్న చేసింది వీడియో తీశాను, కాకపోతే వీడియో మిస్ అయిపోయింది, వీడియో పెట్టలేకపోయాను. ఇంకా మళ్ళీ ఆ బాక్స్ నిండిన తర్వాత ఇంకా మళ్ళీ వెన్న చేస్తాను.
పోయించుకునేది హాఫ్ లీటర్ పాలు. హాఫ్ లీటర్ పాల్లో నవీన్ కొంచెం పాలు ఇస్తాను, నేను కొంచెం టీ తాగుతాను. ఇంకా అందులో వచ్చే మీగడతోటి ఇంకా వెన్న చేస్తూ ఉంటాను. వారం 10 రోజులకు ఒకసారి బాగానే నెయ్యి వచ్చిద్దిలేండి. గేదె పాలు కదా, నెయ్యి అనేది బాగానే వచ్చేసిద్ది. ఇంక ఇదిగోండి నా టీ కూడా కాగినాయి, ఇంకా టీ తాగుతాం. సేమియా ఉప్మా తిన్నా కదా, కొంచెం పంచదార వేసుకొని తియ్యగా ఉండిద్ది. మనం స్వీట్ తిన్నప్పుడు మళ్ళీ వెంటనే ఏదైనా స్వీట్ తినడం కానీ తాగటం కానీ చేసామనుకోండి, చప్పగా ఉంటాయి, వాటి టేస్ట్ అనేది మనకు తెలియదు. అందుకనే కొంచెం కారం తినేసి మళ్ళీ టీ తాగినా స్వీట్ ఏదన్నా తిన్నా కానీ ఇంకా వాటి టేస్ట్ అనేది మనకు తెలిసిద్ది. టీ అయితే బాగా కాలుతున్నాయి. ఇంకా టీవీ దగ్గర కూర్చొని ఫ్యాన్ వేసుకొని ఒక 5 నిమిషాలు రిలాక్స్గా కూర్చొని టీ తాగుతాను. బెండకాయలు ఏంటి చాలా ఉండయి మా చేలో కాసినాయి అనుకుంటున్నారా? చేలో కాసినాయే కానీ మా చేలో కాదండి, మా ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చారు. వాళ్ళకి మరిన్ని బెండకాయలు కాస్తున్నాయట్టుంది. ఉదయం కూర అయితే ఏం చేయలేదండి. ఈరోజు కూరగాయలు ఏం లేవు ఇంట్లో, ఏం కూర చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నా. అంతలోకి ఇంక వీళ్ళు బెండకాయలు తీసుకొచ్చారు. మా అబ్బాయికి అయితే మాత్రం ఇంకా మన ఇంట్లో ఎగ్గులు ఉంటాయి కదా, ఆ ఎగ్గు ఒకటి ఫ్రై చేసేసి వాడికి పంపించాను. రోజు ఎగ్గు పెట్టినా సరే పిల్లలకి అస్సలు బోరు కొట్టదండి, ఇష్టంగా తింటారు. ఇంక ఇలా కూరగాయలు లేనప్పుడు ఏదైనా స్కూల్కి హడావుడి అర్జెంటుగా లంచ్ బాక్సులు కట్టాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంకా ఎగ్గు చేసేయటమే. ఇప్పుడు కూర చేయటానికి కావలసిన కొన్ని బెండకాయలేమో అదిగోండి బుట్టలో వేశాను. బుట్టలో వేసిన కొన్ని పెద్ద సైజు కాయలు బాగా లావుగా ఉన్నాయి. కాకపోతే ముదరలేదండి, లేతగానే ఉన్నాయి. మనం ఇలా ఎరగదీస్తుంటే లేతగానే ఉన్నాయి, ముదిరినట్టేం లేవు. కాకపోతే పెద్ద పెద్ద బెండకాయలు. ఇంకా వాటిని 1-2 రోజులు ఉంచామంటే ముదిరిపోతాయి. ఇంక ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేద్దామని అదిగోండి కావాల్సినవి ఆ బుట్టలో వేశాను. అవసరం లేని ఏమో ఇంకా కవర్కేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి బెండకాయలు ముదిరిపోకుండా ఉంటాయిగా. ఈ బెండకాయల్ని ఒకరోజు పచ్చడి చేసుకోవటం, ఒకరోజు పులుసు చేసుకోవటం. బెండకాయ టమాటా కూర కూడా చాలా బాగుండిద్దండి. అప్పుడప్పుడు నేను చేస్తానే ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బెండకాయ టమాటా కూర కూడా చాలా బాగుండిద్ది. ఓన్లీ బెండకాయలతో మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. మనం గుత్తి వంకాయలకు వేసే మసాలా ఉంటుంది చూడండి, ఆ మసాలా వేసుకొని మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రోజుకొక వెరైటీ చేసుకొని తినొచ్చు. కూరగాయలు చాలా రేట్లు మండిపోతున్నాయి కదండి బయట కొనాలంటే. బయట కొనాలంటే బెండకాయలు కూడా చాలా రేట్లు ఉన్నాయి. మొన్నైతే అర కేజీ 30 రూపాయలు ఏమో చెప్పారండి. అంత రేట్లు ఉన్నాయి. మా చేలో అయితే పెద్దగా దొరకట్లేదండి, ఒక పావు కేజీ కాయలు అంతకంటే ఎక్కువ దొరకట్లేదు. ఇంకా అందుకని వేరే వాళ్ళు ఇచ్చారు కదా, ఇంకా వీటిని జాగ్రత్తగా దాచిపెట్టుకొని 2-3 రోజులు వాడుకోవటమే. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేయాలన్నా కదా, ఇంక ఇదిగోండి బెండకాయలు కడుగుతున్నాను. ఇంక ఈరోజు కూర చేసేటప్పటికి కొంచెం లేట్ అయిద్దిలేండి. నవీన్ స్కూల్కి వెళ్ళాడు కదా, ఇంకా లేటుగా చేసినా ఇబ్బంది ఉండదు, మేము తినబోయేటప్పుడు చేసుకుంటే చాలు. ఇంకా అందుకనే కడిగి బుట్టలో వేసాను అనుకోండి, నేను కూర చేసేటప్పటికి ఆరిపోతాయి.
వెంటనే ఇప్పుడిప్పుడే కావాలంటే ఇంక ఇలా కడిగేసి ఒక క్లాత్ తీసుకొని తుడిచి వాడటమే. తడిగా ఉన్నప్పుడు కట్ చేసామనుకోండి, కూర అనేది బంక బంకగా జిగట జిగటగా ముద్దలాగా వచ్చేసిద్ది. అసలే బెండకాయలు జిగురు ఎక్కువ, ఇంకా తడిమే చేసామంటే ఇంకా జిగురు ఎక్కువైపోయి కూర అనేది అస్సలు టేస్ట్ బాగుండదు. అందుకనే ఆరిపోయిన తర్వాత బెండకాయలు కట్ చేసుకుంటేనే ఫ్రై అనేది పొడి పొడిలాడుతా చాలా బాగుండిద్ది. బెండకాయలు అయితే ఆరబెట్టేశాను. ఇంక ఇదిగోండి క్లీనింగ్ పని అనేది మొదలుపెట్టాను. బెడ్షీట్ నిన్నే కదా మార్చింది, ఇంకా పై పైన దులుపుతున్నానండి. బెడ్షీట్ నేను ప్రతిరోజు ఇంక ఇలానే ఒక క్లాత్ తీసుకొని మంచం పైన చెక్క ఉంది చూడండి, ఆ చెక్క దులుపుతాను. ఇంక ఈ పరుపు బెడ్షీటు ఇవన్నీ నీట్గా దులిపి బెడ్షీట్ అనేది ముడతలు లేకుండా సరిచేసి వేసుకుంటాను. అంతేకాని బెడ్షీటు తీయటం, రోజు వేయటం ఇలా అయితే ఉండదండి. ఇంత పెద్ద మంచాన్ని లాగి బెడ్షీట్ వేయాలంటే చాలా టైం పట్టిద్ది. రోజు అయితే విసుగొచ్చేసిద్ది, టైం కూడా వేస్ట్ మనకి. చెక్కను మాత్రం రోజు దులుపుతానండి, ఎందుకంటే తెల్లంగా దుమ్ము అనేది ఉండిద్ది. ఆ దుమ్ము మనం ఇలా ఏలు పెట్టామంటే ఏలుకు అంటుకొని వచ్చేసిద్ది. అందుకని క్లాత్ తీసుకొని ఆ చెక్క మాత్రం నీట్గా తుడుస్తానండి. అందుకనే మంచం చూడండి కొత్త దానిలాగా ఉంది. ఈ మంచం తీసుకొచ్చి కనీసం 12-13 సంవత్సరాలు అయితే అయినా కానీ కొత్త దానిలాగా ఉంది కదండి. రోజు నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఏ వస్తువైనా సరే కొత్త దానిలాగా ఉండిద్ది. బెడ్షీట్కున్న లూజులన్నీ ఇంక ఇదిగోండి ఈ విధంగా ముడతలు లేకుండా సరిచేసి వేశాను. తల వైపున కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వేసా కదండి, అయినా ఇంకా రోజు కూర్చొని మనం పడుకొని లేస్తూ ఉంటాం కదా, ఆ క్లాత్ అనేది కింద వైపుకు జారొచ్చిద్ది. ఇంకా ఆ జారొచ్చిన దాన్ని నీట్గా సరి చేసుకోవటమే. బెడ్షీట్ అంచులను పిన్నీసులు పెట్టి కానీ లేదనుకోండి ముడి వేసుకొని కానీ బెడ్షీట్ వేసుకోండి. రోజు బెడ్షీట్ అనేది తీసి వేసే పని లేకుండా ఉండిద్ది. మాలాంటి వాళ్ళకైతే ఒకటే మంచం కాబట్టి ఒక్కోసారి రోజు తీసివేసినా కూడా ఇబ్బంది ఉండదు. కొంతమందికి అయితే 2-3 బెడ్రూమ్లు ఉంటాయి. 2-3 మంచాలకు బెడ్షీట్లు మార్చాలంటే ఇంకా చాలా టైం పట్టేసిద్ది. ఒక్కసారి ఈ టబ్ కుర్చీలు చూడండి, వీటి పరిస్థితి ఎలా ఉందో. అడుగును చూడండి ఎంత డస్ట్ ఉందో. మొత్తం ఇది పెన్సిల్ చెక్కుతాను చూడండి, పెన్సిల్ చెక్కినప్పుడు వచ్చింది కదా పొట్టు, అదంతా. మా అబ్బాయి హోంవర్క్ రాసుకుంటా ఈ కుర్చీలో కూర్చొని పెన్సిల్ చెక్కుతూ ఉంటాడు. ఇంకా అది మొత్తం చూడండి అడుక్కుపోయింది. పెన్సిల్ చెక్కేటప్పుడు పెన్సిల్లో ఉన్న డస్ట్ అంతా చిన్న చాక్మార్లాగా ఉంటుందండి, మిషన్ లాగా. ఆ మిషన్లోకి వెళ్ళిపోయిద్ది, బయటకు అయితే రాదు. మరి ఎలా పోయిందో ఏమో చూడండి ఎంత డస్ట్ ఉందో. పైకి చూడటానికేమో టబ్బు కుర్చీలు నీట్గా ఉన్నాయి. ఈ దిండు తీసి చూస్తే చూడండి అసలు ఎంత డస్ట్ ఉందో. అలా ఉంటుందండి టబ్బు కుర్చీల పరిస్థితి మాత్రం. ఈ కుర్చీల్ని కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా దులుపుకొని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చీపురుతోటే దులుపుతానండి నేను, క్లాతులు అవన్నీ ఏమి తీసుకోను. మామూలు కుర్చీ పైన తుడవటం అయితేనేమో క్లాత్ తీసుకొని తుడుస్తాను. ఇంకా అడుగు వైపున తుడవాలంటే మాత్రం చీపురు తీసుకొని ఇంక ఇదిగోండి ఇలా తిప్పేసాను అనుకోండి, అందులో ఇరుక్కున్న డస్ట్ మొత్తం వచ్చేసిద్ది. కుర్చీని కింద కొట్టి ఇదిలిచ్చామంటే డస్ట్ మొత్తం కింద పడిపోయిద్ది. చూడండి రెండు కుర్చీల్లో ఎంత వచ్చిందో చూడండి.
మొత్తం పిల్లలు వేసిందేనండి. పెన్సిల్ చెక్కి పిల్లలు వేస్తుంటారు కదా, ఇంకా డస్ట్ మొత్తం వచ్చింది. వాళ్ళు తిన్న చాక్లెట్లు కాగితాలు అవి కూడా వస్తూనే ఉంటాయి. ప్రతిరోజు మనకి చూడండి ఎన్ని పనులు ఉంటాయో, ఎంత పని ఉంటుందో. ఊరక వంట చేసుకొని తింటేనే సరిపోయిద్దండి. చూడండి క్లీనింగ్ పనులు ఎన్ని ఉంటాయో. ఇవన్నీ మనం నీట్గా చేస్తేనే కదా వస్తువులు అనేవి పాడవకుండా చాలా రోజులు జాగ్రత్తగా నీట్గా కొత్త వాటిలాగా ఉండేది. మనం కూడా వీటిని నీట్గా వాడకుండా ఎలా పడితే అలా ఉంచామనుకోండి త్వరగా పాడైపోతాయి, మళ్ళీ ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. మనం చేసేది ఇంట్లో పని అయినా సరే చాలా డబ్బులు ఆదా చేస్తామండి. మనం జాగ్రత్తగా వాడే ప్రతి ఒక్క వస్తువు డబ్బులు అనేది మనం ఆదా చేసినట్టే. దసరా దగ్గరకు వస్తుంది కదండి, ఇంకా బూజుల పనులు అనేవి మొదలు పెట్టాలి. ఇంకా పై పైన బూజులు దులపటం, ఏదన్నా నల్లగా ఉన్న పేపర్లు తీసి మార్చుకోవటం, ఇంక ఇలానేలండి. ఎక్కువ డీప్ క్లీనింగ్లు అనేవి ఉండవు. ఇంకా రోజు వారి ఈ విధంగా ఊడ్చుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటుంటే ఎక్కువ డస్ట్ అనేది ఉండదులే, ఏదో తక్కువ ఉంటుంది. ఇల్లు గొంతులు అన్నీ మొత్తం నీట్గా ఊడ్చానండి. ప్రతిరోజు ఇంట్లో ఉన్న గొంతులన్నీ ఇల్లు అంతా నీట్గా ఊడుస్తాను. ఊడ్చిన తర్వాత ఇంకా బండ్లు తుడుస్తాను. ఈ పనులన్నీ అయిపోయేటప్పటికి టైం 11 అయిద్దండి. కనీసం 11 కాంది ఈ పనులు మాత్రం అస్సలు కావు. బండ్లు తుడుచుకునేటప్పుడు కూడా నీళ్ళల్లో కొంచెం షాంపూ కానీ సరుపు కానీ కళ్ళుప్పు వేస్తారంటండి. నేనైతే ఎప్పుడు కళ్ళుప్పు వేసి తుడవలేదు, కానీ ఆ ఉప్పు కానీ వేసి తుడిస్తే బండ్లు అనేవి చాలా నీట్గా ఉంటాయంట. కాకపోతే నల్లగా ఉన్న బండల మీద ఉప్పు నీళ్ళు చల్లామనుకోండి బండలు అనేవి తెల్లటి మరకలు వస్తాయేమో అనుకుంటున్నాను. ఎప్పుడన్నా నా బండ్ల మీద ఉప్పు పోయిందనుకోండి బాగా నీరు కట్టినట్టుగా నీరు వచ్చేసిద్ది. అందుకని నేనైతే ఎప్పుడు వేయలేదు, కానీ కాకపోతే చెప్తుంటే విన్నాను చీమలు అలాంటివి రాకుండా ఉంటాయి నీళ్ళల్లో ఉప్పు కనుక వేసుకుంటే అని. పాలిష్ బండ్ల వాళ్ళైతే వేసుకోవచ్చేమో, మాలాగా నల్లటి బండ్ల వాళ్ళైతే మరి వేసుకోవచ్చో వేయకూడదో నాకైతే తెలీదు. నేనైతే మాత్రం ఎక్కువ శాతం షాంపూ కానీ సరుపు కానీ ఈ రెండు కొంచెం వేసి తుడుస్తాను ప్రతిరోజు. ఇంకా కొంచెం వేసి తుడిచామనుకోండి బండ్ల మీద ఉన్న జిడ్డు మరకలు ఆయిల్ మరకలు అనేవి పోయి బండ్లు అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఈ రోజుకైతే ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయిందండి. బండ్లు తుడిచానంటే ఇంకా ఇంట్లో పని అయిపోయినట్టే. ఇంట్లో పని అయిపోయింది. ఇంకా మన వీడియో కూడా ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.